వలిగొండ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆటో కార్మికులను ఆదుకోవాలని నిరసిస్తూ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని ప్రభుత్వము తమను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఆటో యూనియన్ సంఘాలు సభ్యులు ధర్నా చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఆటో బంద్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆటో కార్మికుల అధ్యక్షులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించి తమ పొట్టకొట్టిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్యాసింజర్లు ఆటోలు ఎక్కకుండా బస్సులో వెళ్తుండడంతో తమ కుటుంబాలు గడవడం కష్టంగా మారిందని అన్నారు. ప్రభుత్వం వెంటనే జీవనభృతి కల్పించాలని, ప్రతి నెల పన్నెండు వేల రూపాయల భృతి కల్పించాలని కోరారు.
మా ఆటో డ్రైవర్లు చాలా కుళ్ళిపోతున్నాము. ఈ పిరి బస్సులు వాడి మేము చాలా ఆగమైపోతున్నాము. మాకు చాలా అన్యాయం జరుగుతుంది. ఒక్క మనిషి ఎక్కితే మాకు ఏం సరిపోతుంది అన్న? చాలా కూలిపోయి మేము చాలా ఆగమైపోయినాము ఆటో డ్రైవర్లము. మాకు ఏదన్నా గవర్నమెంట్ తరఫున మాకు నెలకు పదిహేను వేల, మాకు ఇరవై వేల, మాకు నెలకు పదిహేను వేలు చేసినా మాకు ఎంతో సంతోషం ఉంటుంది. రేవంత్ రెడ్డి మేము కోరుకుంటూ ఇదే మేము చాలా కోరుకుంటున్నాం అన్న. ఒక ఎనిమిది అగన్న మాకు ఎనిమిది వందలు ఎనిమిది వందలు తొమ్మిది వందల ఆరు వందల ఏడు వందల ఎనిమిది వందల తొమ్మిది వందలు ఇట్లా వచ్చేది.
రోజు వెయ్యి రూపాయల దాకా సంపాదించుకునేది అన్న. ఇవాళ డీజిల్ కరువు లేదు.
ఇవాళ మాకు డీజిల్ వస్తుంది కూడా గతి లేదు. ఒక్క మనిషి ఎక్కినా అడ్డ మీకు పోయి తిరిగి రావాల్సి వస్తుంది. మాకు ఎలాంటి చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఇప్పుడు ఒక నాలుగు వందలు కూడా ఇంటికి కొంచపోతలేము. డీజిల్ పోను డీజిల్ పోను మాకు ఏం మిగులుతలేదండి.
డీజిల్కి రెండు వందలు, కిరాయికి రెండు వందలు
మాకు గవర్నమెంట్ మాత్రం నెలకు పదిహేను వేలు కావాలని మేము కోరుకుంటున్నాం అంతే.
మాకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం కేంద్ర మనం జిల్లా కార్యదర్శిని. ఆటో డ్రైవర్లకు, మహిళలకు ఫ్రీ బస్సు వల్ల ఆటో డ్రైవర్లకు నిత్యం పుట్టకు జీవనోపాధి జరగ కోల్పోతున్నాం. దానివల్ల గవర్నమెంట్ మాకు ఏమి ఇస్తుందో, ఏం చెప్తుందో దానికి కావాలని డిమాండ్ చేస్తున్నాం. న్యాయం చేయాలి.
ప్రభుత్వం మహాలక్ష్మి స్కీమ్ పెట్టడం వల్ల, ఆర్టీసీ బస్సు ఫ్రీ పెట్టడం వల్ల మాకు ఆర్థికంగా చాలా వెనకబడిపోతున్నాం. ఇంత ముందుకు ఫ్రీ బస్సు పెట్టక ముందుకు రోజుకు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల దాకా సంపాదిస్తున్నాము. ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టినాక మాకు రోజు ఐదు వందలు ఇట్లా మిగులుతలేవు, డీజిల్ మట్టుకు ఇట్లా వెళ్తలేవు. ఆర్థికంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మాకు ఏదన్నా ఒక సాయం చేయ చేయాలని చేస్తా అంటుండు కానీ చేస్తలేడు. ఫ్రీ బస్సు పెట్టే ముందే మాకు ఏదో ఒక సాయం చేసి ఫ్రీ బస్సు పెడితే మాకు ఈ రోజు ఏదో ఒకటి అవు. ఆ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల మాకు చాలా వెనకబడిపోతున్నాం. మాకు ఏదన్నా ఒక సాయం చేయాలి. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఇట్లా మాకు ఆర్థికంగా ఏదన్నా సాయం చేయాలి.
నువ్వు ప్రభుత్వానికి ఏం డిమాండ్ చేస్తున్నావు?
దీనికి మాకు ఆటో డ్రైవర్లకు నెలకు నెలకు పదిహేను వేలు ఇయ్య ఇయ్యగలరని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం,
పదిహేను పదిహేను.
ముఖ్యమంత్రి గారు కోరుతున్నావు.
ముఖ్యపడుతున్నాం.
రా అన్న.